మీరు ఎప్పుడైనా మల విసర్జన చేయాలనే కోరికను బలవంతంగా ఆపుకున్నారా? ప్రయాణాల్లో, ఆఫీసుల్లో లేదా బద్ధకంతో ఇలా చేయటం సర్వసాధారణమే. కానీ ఈ అలవాటు మీ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో మల విసర్జనను ఎక్కువసేపు ఆపుకోవటం వల్ల మొదటగా పైల్స్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మలం గట్టిపడి పురీషనాళం చుట్టూ ఉన్న సిరలపై ఒత్తిడి పెరిగి తీవ్రమైన నొప్పిని కలిగిస్తుంది. అలాగే ఇది మలబద్ధకానికి దారితీస్తుంది. కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యలను సృష్టిస్తుంది. ఇక దీర్ఘకాలిక మలబద్ధకం వల్ల పేగుల్లోని మంచి బ్యాక్టీరియా తగ్గి చెడు బ్యాక్టీరియా పెరుగుతుంది. ఇది అనేక వ్యాధులకు కారణమవుతుంది. అంతేకాకుండా మల విసర్జనను ఆపుకోవటం వల్ల పెల్విక్ ఫ్లోర్ కండరాలు దెబ్బతింటాయి. పురీషనాళం నిండిపోవటం వల్ల మూత్రాశయాన్ని నియంత్రించే కండరాలపై ఒత్తిడి పడి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఇక అత్యంత ప్రమాదకరమైన విషయం ఏంటంటే అపెండిసైటిస్ అలాగే కొలనో క్యాన్సర్ వచ్చే అవకాశాలు గణనీయంగా పెరుగుతాయి. ఇక పబ్మెడ్ సెంట్రల్ జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం నిరంతరం మల విసర్జనను ఆపుకునే వారిలో పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందట. కాబట్టి మల విసర్జన చేయాలనిపించినప్పుడు వెంటనే ఆ పనిని పూర్తి చేయాలి. గోరువెచ్చని నీరు తాగటం, ఫైబర్ అధికంగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోవటం వంటివి పేగుల కదలికలను మెరుగుపరుస్తూ ఉంటాయి. సో మొహమాటం పడకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఈ అలవాటును అలవాటు చేసుకోండి.